హాయ్ హలో ఫ్రెండ్స్, ఇగో ఇది పరుపుతాడు చెట్టు, ఇప్పుడే ఇది వెళ్ళినాయి. ఇది మూడవ తాడిది పరుపుతాడు గెల గింత పొడుగు మంచిగానే వెళ్ళింది. దీన్ని గీసి చూద్దాం. మూడు కోతలు ఎక్కాలి దీన్ని, అట్లయితేనే కళ్ళకి వస్తుంది, లేకపోతే బాగా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే దీని కాడ దగ్గరకు వచ్చింది. మళ్ళా అట్లాగే దీన్ని జాగ్రత్తగా కూడా గీయాలి. బాగా ఇటు అంపుడు కూడా అంపద్దు, ఎందుకంటే ఇందులో ఇరిగే అవకాశం ఉంటుంది. బాగా పొడుగా వెళ్ళింది. ఇగో ఇది పండుతాడు గొలకు ఉంచాలి ఈ చెట్టుకు. ఇగో అది పరుపుతాడు గీద్దాం, కిందకు ఉంది కాబట్టి. ఇగో ఇటు కూడా ఇంకో గొల వెళ్తుంది. ఆ మీద కూడా పాటలు కనిపిస్తున్నాయా? అది పరుపుతాడు గీసుకోవచ్చు, ఇది పండుతాడు కని ఉంచుకోవచ్చు అక్కడిది. Okay, bye friends, please subscribe.